Hello అండి, welcome to Laxmi Oluvula's Kitchen. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చిన్నగా షూట్ చేద్దాం అనుకుంటున్నాను, మరి కుదురుతుందో లేదో తెలియదు. ఎలక్షన్స్ డే కదా, సో ఓటు వేయడం కోసం మేమైతే మా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నామని ఇంటి దగ్గర నుంచి. మార్నింగే అయితే కాస్త రష్ తక్కువగా ఉంటుంది కదా అని చెప్పి మార్నింగే వెళ్దామని అయితే అనుకున్నాము. ఇప్పుడైతే టిఫిన్ అయితే కంప్లీట్ చేసి రెడీగా ఉన్నాం అనమాట. సో ఆటో అయినా రమ్మన్నాము అక్కడికి వెళ్ళడానికి. ఇంకా నేను అత్తయ్య గారు వెళ్ళి అక్కడ vote అయితే కంప్లీట్ చేసుకుంటాము. సో అక్కడికి మొబైల్స్ తీసుకురాకూడదు అంటున్నారు, చూద్దాం మరి ఎంతవరకు నిజం అనేది. కాకపోతే లోపల బూత్లోకి వెళ్ళినప్పుడు అయితే ఎలాగో వీడియోలు అయితే తీయం, జస్ట్ బయట వరకే తీద్దాం అనుకున్నాను. కానీ అది కూడా అవుతుందో లేదో చూస్తాను. మరి మీరు కూడా అందరూ కంపల్సరీగా వెళ్ళి మీ ఓటు హక్కును అయితే వినియోగించుకుని ఓటు వేయండి. ఓటు అనేది మన బాధ్యత. అండ్ మనకి ఏ నాయకుడికి ఓటు వేస్తే బాగుంటుంది, మన పిల్లల ఫ్యూచర్ అదంతా కూడా ఆలోచించుకుని అప్పుడు మీరు ఓటు వేయండి. సో మరి అక్కడ కలుద్దాం ఒకవేళ మొబైల్ తీసుకువెళ్తే కనుక. ముగ్గులు వేసేస్తున్నారు మరి. సో మేమైతే మొత్తానికి ఓటు వేసేసి అయితే ఇంటికి వచ్చామండి. 8కి స్టార్ట్ అయ్యాము. ఆల్రెడీ చెప్పాను కదా మొబైల్స్ అలో చేయట్లేదంట అని. ఇంకా నేనైతే తీసుకువెళ్ళాను, కానీ బయట తెలిసిన వాళ్ళకి ఇచ్చేసి లోపలికి వెళ్ళాను అనమాట. ఇంకా అత్తయ్య గారికి నాకు వచ్చేసి ఒకటే ప్లేస్లో ఓటు వేయడం, కాకపోతే వేరే వేరే రూమ్స్ అనమాట. అత్తయ్య గారు అయితే చాలా త్వరగా అయిపోయింది, ఓటు వేసి వచ్చేసారు బయటికి. ఇంకా అలా కూర్చోమని చెప్పాను. నేనైతే చాలా టైం పట్టేసింది, 2 అవర్స్ పాటు క్యూలో ఉన్నానండి. ఇంకా ఎంత క్యూలో ఉన్నా కూడా ఓపికగా మనం హక్కు కాబట్టి ఓటు హక్కు వినియోగించుకోవాలి కాబట్టి క్యూ ఉన్నా కూడా ఓపిక తెచ్చుకొని నించుని వెళ్ళైతే ఓటు వేసి వచ్చానమాట. ఇంకా ఎండ అయినా వానైనా కూడా తప్పకుండా వెళ్ళాలి, 5 సంవత్సరాలకు ఒకసారే కదా, కష్టపడదాం కొంచెం. ఇంకా వెళ్ళి నేనైతే ఓటు వేసి వచ్చేసాను అనమాట. నాకు అనిపిస్తుందా చాలా చిన్నగా పెట్టారు ఈ ప్రింట్ అనేది. సో చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఓటు వేసినప్పుడు ఇది వేస్తారు కదా, నాకు కావాలని అడిగేదాన్ని అనమాట. మీకు వెయ్యరు ఇంకా అని చెప్పేవారు. అప్పుడు నేను నెయిల్ పాలిష్ పెట్టుకునేదాన్ని అనమాట. కానీ అది వెంటనే పోయేది, అమ్మ వాళ్ళదేమో పోయేది కాదు త్వరగా. సో మరి అలా అనిపించేది అప్పుడు. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా చాలా రష్గా ఉందండి. మార్నింగ్ అయితే త్వరగా అయిపోతుంది అనుకున్నాం, కానీ చాలా రష్గా ఉంది. ఇంకా వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఈవినింగ్ వరకు వెళ్తారు కదా.
మరి మీరు వెళ్ళారా లేదా, ఇంకా ఓటు వేసారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే అక్కడ మనం ఓటు వేసేటప్పుడు అందరూ వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారనమాట, ఈవీఎం మిషన్స్ ఉంటాయి కదా, మనం ఏ vote అది ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నామో ఆ సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్ పైన కాకుండా కొంతమంది సింబల్ పైన వేసి వచ్చేస్తున్నారంట. సో అది vote కౌంట్ అవ్వదు కదా, అందుకోసం మళ్ళీ వివరంగా చెప్తున్నారనమాట అందరికీ. సో సింబల్ పైన కాకుండా మనం వేయాలనుకునే సింబల్ పక్కన బ్లూ కలర్ బటన్ ఉంటుందండి, ఆ బటన్ని ప్రెస్ చేయాలి. అండ్ ఒక 7 సెకండ్స్ పాటు మన ఆ బటన్ని అలా హోల్డ్ చేసి పట్టుకుంటే అప్పుడు బీప్ సౌండ్ వస్తుందన్నమాట. ఆ సౌండ్ వచ్చిన తర్వాత మన ఓటు కౌంట్ అయినట్టు. అండ్ మనం ఏ సింబల్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ సింబల్ పిక్ వచ్చేసి పక్కన ఒక ప్రింటర్లో వస్తుంది. సో అలా వచ్చినప్పుడు అండ్ ఈ బీప్ సౌండ్ వచ్చినప్పుడు మన ఓటు అయితే కంప్లీట్ అయినట్టు అనమాట. అప్పటి వరకు మనం అక్కడ ఫింగర్ అనేది తీయకూడదు. అండ్ ఒక 10 సెకండ్స్ పాటు అక్కడే ఉండాలి. వాళ్ళే చెప్తున్నారండి, కొంతమంది తెలియకపోతే కనుక మళ్ళీ మనం బయటికి రాకుండా అక్కడే ఉండి అడిగితే కనుక వాళ్ళని అప్పుడు వాళ్ళు వచ్చి చెప్తున్నారనమాట. సో తెలియని వారికి యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఇంకా మీరందరూ మైండ్లో అనుకుని ఉంటారు కదా ఎవరికి వెయ్యాలి ఎవరికి వెయ్యాలి అని. సో మీరు అనుకున్న వాళ్ళే. కాకపోతే ఎవరైతే మన పిల్లలకి మంచి చేస్తారు అనుకుంటున్నారో, ఏ నాయకుడు వస్తే మంచి జరుగుతుంది అనేది ఒకసారి బాగా ఆలోచించి మీరు వెళ్ళిన తర్వాత కూడా ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించుకోండి. ఎవరెవరు చెప్పారని కాకుండా ఒకసారి ఆలోచించుకుని మీకు ఏది మంచి అనిపిస్తుంది, ఎవరు వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారో మనస్ఫూర్తిగా వాళ్ళకైతే ఓటేసేయండి. సో నేనైతే ఓటు వేసేసి నా ఓటు హక్కును వినియోగించుకున్నాను. ఇప్పటి వరకు చాలా ఎగ్జైట్మెంట్తో ఉండేదాన్ని ఎప్పుడు అవుతుందని. సో ఓటు అయితే అయిపోయింది, చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట. సో ఇంకా అక్కడికి మొత్తం అంతా మొబైల్స్ అలవలేదు కాబట్టి నేను ఇంకేం తీయలేదు కాబట్టి ఇంటికి వచ్చి మళ్ళీ మీతో మాట్లాడుతున్నాను అనమాట. సో మరి ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, కంపల్సరీగా ఓటు మాత్రం వేయడానికి వెళ్ళండి. అండ్ కామెంట్ చేయండి ఎంతమంది ఓటు వేసేసారు అనేది కూడా. Thank you అండి.